Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బొక్కసం సరిత. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. దేశంలో స్థానిక ఉత్పత్తుల తయారీని పెంచాలని భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పరిశ్రమలకు పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ను అన్ని విధాలా ఆదుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్రంలో మూసీ నదిని సుందరంగా తీర్చిదిద్దడానికి చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు తెలిపారు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాల్లో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశముంది. తుంగభద్ర డ్యాంలో గల్లంతైన పంతొమ్మిదవ గేటు స్థానంలో స్టాప్ లాగ్ ఏర్పాటు పనులు విజయవంతమయ్యాయి. దేశంలో మంకీపాక్స్ కేసులు ఎక్కడా నమోదు కాలేదని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఇక వార్తల్లోని వివరాలు. భారతదేశం స్వయం సమృద్ధిని సాధించడానికి వీలైనంతగా దిగుమతులు తగ్గించి స్థానిక ఉత్పత్తుల తయారీని పెంచాలని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పిలుపునిచ్చారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వెంకటాచలం పట్టణంలో నిన్న జరిగిన స్వర్ణ భారత్ ట్రస్ట్ ఇరవై మూడవ వార్షికోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగిస్తూ అనవసరమైన వస్తువులను దిగుమతి చేసుకోవడం వల్ల ఆర్థిక వ్యవస్థపై దాని ప్రభావం ఉంటుందని, అంతేకాకుండా విలువైన విదేశీ మారక ద్రవ్య నిల్వలు తరిగిపోతాయని అన్నారు. అందువల్ల స్థానిక ఉత్పత్తులను ప్రోత్సహించాలని, అదే సమయంలో సహజ వనరులను అవసరాల మేరకు ఉపయోగించాలని జగదీప్ ధన్ఖడ్ సూచిస్తూ,
Natural resources, we must have optimal consumption. We must use petrol not on the strength of our pocket, not on the strength of our economic power, but on the strength of our need. All natural resources in any form must be used optimally. यदि अगर पैसे की ताकत ये तय करेगी और हम बेतहाशा खर्चा करेंगे, हम आने वाली पीढ़ी को संकट में डाल रहे हैं। उसी तरीके से जो मैंने पहले कहा, आर्थिक फायदे के लिए देश की अर्थव्यवस्था को किसी भी तरीके से कमजोर करना बुद्धिमत्ता नहीं है। Our country abounds in natural resources.
పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు మాట్లాడుతూ భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు ప్రోత్సహించడానికి ప్రతి ఒక్కరూ ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలుసుకుని రాష్ట్రాభివృద్ధికి సంబంధించిన వివిధ అంశాలను చర్చించారు. ప్రధానమంత్రితో జరిగిన సమావేశంలో రాష్ట్రంలో చేపట్టిన అభివృద్ది పనుల పురోగతిని ఆయనకు చంద్రబాబు నాయుడు వివరించారు. రాజధాని అమరావతి నిర్మాణానికి నిధులు విడుదల చేయాలని, పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తయ్యేలా సహకరించాలని కోరారు. రాష్ట్ర రుణాలను రీషెడ్యూల్ చేయాలని కూడా కోరినట్లు తెలుస్తోంది.
ప్రధానమంత్రితో సమావేశం అనంతరం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాలను కూడా చంద్రబాబు నాయుడు కలుసుకున్నారు. రాష్ట్రాభివృద్ది, సంక్షేమానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని నిర్మలా సీతారామన్ను చంద్రబాబు నాయుడు కోరినట్లు సమాచారం. కేంద్ర ఉక్కు, గనుల శాఖ మంత్రి కుమారస్వామితో కూడా చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. రాజధాని అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయల మేర ఆర్థిక సాయాన్ని నిర్మలా సీతారామన్ ఇటీవల కేంద్ర బడ్జెట్లో ప్రకటించారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుతో సమావేశమయ్యారు. రాష్ట్రంలోని రాజమహేంద్రవరం, Vijayawada, కడప విమానాశ్రయాల్లో టెర్మినల్ సామర్థ్యం పెంపు పనులపై ఈ సందర్భంగా కేంద్ర మంత్రితో ఆయన చర్చించారు. ఈ నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలని చంద్రబాబు నాయుడు సూచించారు. అనంతరం రామ్మోహన్ నాయుడు పాత్రికేయులతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని ఏడు విమానాశ్రయాలను పద్నాలుగు పెంచాలన్నదే తమ లక్ష్యమని తెలిపారు. శ్రీకాకుళం, దత్తదర్తి, కుప్పం, నాగార్జున సాగర్లో విమానాశ్రయాలను ఏర్పాటు చేయడానికి గుర్తించామని పేర్కొన్నారు. ఈ విషయంలో విమానయాన శాఖ రాష్ట్రంలో ప్రభుత్వంతో కలిసి ముందుకు వెళుతుందని, విమానాశ్రయాల్లో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడానికి చర్యలు తీసుకుంటున్నామని రామ్మోహన్ నాయుడు వివరించారు. హైదరాబాద్లో భవిష్యత్తులో ఏర్పాటు చేయబోయే నగరం గురించి ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నిన్న పలువురు మంత్రులు, ఉన్నతాధికారులతో సమావేశమై సమీక్షించారు. విమానాశ్రయం నుండి నాలుగవ నగరానికి రహదారి, మెట్రో సౌకర్యాన్ని అనుసంధానం చేయడం, మౌలిక సదుపాయాల కల్పన తదితర అంశాలు ఈ సమావేశంలో ప్రస్తావనకు వచ్చినట్లు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో మూసీ నదిని సుందరంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నామని రాష్ట్ర IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు తెలిపారు. హైదరాబాద్లో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ మూసీ నది పునర్జీవనం కోసం పలు అధ్యయనాలు చేశామని, ఈ అంశంపై ప్రపంచ బ్యాంకు అధ్యక్షునితో కూడా చర్చలు జరిపామని చెప్పారు. రాష్ట్రంలో ముప్పై ఒక్క వేల ఐదు వందల రూపాయల మేర పెట్టుబడులు పెట్టేందుకు పంతొమ్మిది సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నామని, ఈ ఒప్పందాల వల్ల ముప్పై వేల మందికి పైగా ఉపాధి అవకాశాలు లభిస్తాయని శ్రీధర్బాబు వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భారత వాతావరణ సంస్థ సూచనల మేరకు ఉత్తర కర్ణాటకకు ఆనుకొని ఉన్న తెలంగాణ ప్రాంతంలో ఆవర్తనం విస్తరించి ఉందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. దీని ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో ఈరోజు ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశముందని ఆ సంస్థ ఒక ప్రకటనలో తెలిపింది. మరొకవైపు కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు తదితర జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు కురుస్తాయని పేర్కొంది. తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈరోజు భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. నిర్మల్, నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, వరంగల్, హనుమకొండ, సిద్దిపేట, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్ తదితర జిల్లాల్లో ఈరోజు భారీ వర్షాలు కురిసే అవకాశముందని, మిగతా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురవచ్చని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఒక ప్రకటనలో వివరించింది.
తుంగభద్ర డ్యాంలో గల్లంతైన పంతొమ్మిదవ గేటు స్థానంలో స్టాప్ లాగ్ ఏర్పాటు పనులు పూర్తయ్యాయి. ఈ పనులు చేపట్టిన ఇరవై నాలుగు గంటల్లోపే ఐదు బ్లాకుల్లో స్టాప్ లాగ్ ఎలిమెంట్లను అధికారులు విజయవంతంగా అమర్చారు. నాలుగు అడుగుల ఎత్తు, అరవై అడుగుల వెడల్పుతో స్టాప్ లాగ్ ఎలిమెంట్లను అమర్చి వృధాగా పోతున్న నీటిని అధికారులు పూర్తిగా అడ్డుకున్నారు. తుంగభద్ర బోర్డు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల అధికారుల ఉమ్మడి కృషి ఫలితంగా డ్యాంలోని నీరు వృధా కాకుండా జాగ్రత్తగా చర్యలు తీసుకున్నారు. డ్యాంల గేట్ల తయారీలో నైపుణ్యం కలిగిన సాగునీటి నిపుణులు కన్నయ్య నాయుడు ఈ బృందానికి నాయకత్వం వహించారు. ఇలా ఉండగా అసాధ్యమైన పనిని అధికారులు సుసాధ్యం చేశారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రశంసించారు. దేశంలో ఇప్పటివరకు మంకీపాక్స్ కేసులు ఎక్కడా నమోదు కాలేదని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. మంకీపాక్స్ను అంతర్జాతీయ ఆందోళనకు గురిచేసే ప్రజారోగ్య అత్యవసర పరిస్థితిగా ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించిన దృష్ట్యా కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా నిన్న ఢిల్లీలో నిర్వహించిన ఉన్నత స్థాయి సమావేశంలో మంకీపాక్స్ గురించి సమీక్షించారు. ఈ వ్యాధి కేసులు ఎక్కడా నమోదు కాకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి ఆదేశించారు. అన్ని విమానాశ్రయాలు, ఓడరేవులు తదితర ప్రాంతాల్లో వైద్య పరీక్షలు నిర్వహించాలని, ఆరోగ్య సదుపాయాలను కల్పించాలని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి నడ్డా అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగుల బదిలీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను జారీ చేసింది. మొత్తం పన్నెండు శాఖల్లో బదిలీలకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం ఉద్యోగుల బదిలీలపై ఉన్న నిషేధాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తూ ఆదేశాలను జారీ చేసింది. ఈ నెలాఖరులోగా బదిలీల ప్రక్రియ పూర్తి కావాలని ఆదేశించింది. ప్రజా సంబంధిత సేవల్లో ఉండే శాఖల్లో మాత్రమే బదిలీలకు అనుమతించినట్లు ప్రభుత్వం పేర్కొంది. తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా కారణంతో రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరగని రైతుల వివరాలు సేకరిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. హైదరాబాద్లో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఇందుకు సంబంధించిన వివరాలను పోర్టల్లో పొందుపరచాలని అధికారులకు ఆదేశించామని చెప్పారు. రెండు లక్షల్లోపు ఉన్న రైతు రుణాలను మాఫీ చేశామని, ఇప్పటివరకు ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల మందికి పైగా రైతుల ఖాతాల్లో నిధులు జమ చేశామని, రుణమాఫీ కోసం పదిహేడు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు విడుదల చేశామని తుమ్మల నాగేశ్వరరావు వివరించారు. తెలంగాణ రాష్ట్రంలో వచ్చే దసరా పండుగ నుండి నైపుణ్య విశ్వవిద్యాలయం కోర్సులు ప్రారంభిస్తామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి తెలిపారు. ఈ అంశంపై హైదరాబాద్లో నిన్న ఆమె ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శాంతికుమారి మాట్లాడుతూ మొత్తం ఇరవై నైపుణ్య కోర్సులను గుర్తించామని, మొదట school of e commerce logistics retail విభాగంలో సర్టిఫికేట్, డిప్లొమా కోర్సులను అందుబాటులోనికి తీసుకువస్తామని వివరించారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లాలో ప్రభుత్వ భూములను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పీ సిసోడియా అన్నారు. విశాఖపట్నం పర్యటనలో ఉన్న ఆయన నిన్న పలు ప్రాంతాలను సందర్శించారు. అనంతరం సిసోడియా పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ భూముల పరిస్థితుల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశంలో స్థానిక ఉత్పత్తుల తయారీని పెంచాలని భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పరిశ్రమలకు పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ను అన్ని విధాలా ఆదుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో మూసీ నదిని సుందరంగా తీర్చిదిద్దడానికి చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు తెలిపారు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాల్లో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశముంది. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.